ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 21వ వచనము. నీతిని కృపను అనుసరించేవాడు జీవమును నీతిని ఘనతను పొందును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం దేవుని నీతిని అనుసరించాలి. దేవుడు చెప్పిన ప్రకారంగా మనం జీవించినట్లయితే దేవుడు మనకు జీవాన్ని అనుగ్రహిస్తాడు, ఘనతను అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. నీతిని అనుగ్రహిస్తాడు, మన దేవుడు ఘనపరుస్తాడు. ఒక దినమున దేవుడు మనల్ని హెచ్చించే దేవుడే అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మనం దేవుని మాటకు లోబడేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రతి పరిస్థితుల్లో దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి. అప్పుడే మనం ఆశ్రయించబడతాం, దీవించబడతాం. మనకు కావాల్సినవి కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు, భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు. మన యొక్క ఆశలన్నీ కూడా దేవుడు నెరవేర్చే దేవుడు అంటున్నాడు. కోరికలు సఫలపరుస్తాడు, హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు, మన జీవితాల్లో మేలు చేస్తాడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. నా నీతిని ప్రభ నాయన అనుసరించి వారికి ప్రభ నాయన అయా తండ్రి నీకు వందనాలు ప్రభ. ఘనతను అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు అయా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వే మాకు నీతి అయి ఉన్నావు ప్రభా, నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మేము నీకు ఇష్టలుగా జీవించాలి ప్రభా నాయన. నాయన నీ మాటకు లోబడేవారు మేము ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. నువ్వు ఇచ్చిన ఆజ్ఞ అనుసరించి మేము నడుచుకోవాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ అందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నిన్ను ఘనపరిచే జీవితం దయచే ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మాకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహించే దేవుడో ప్రభా. అయ్యా మా ఆశలు తను నెరవేర్చే దేవుడో, కోరికలు సఫలపరిచే దేవుడు, హృదయవాంఛలను తీర్చే దేవుడో ప్రభా. అయా తనములో తృప్తిపరిచే దేవుడో, మేలుల చేత నింపే దేవుడో అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతి నిమిషాలు మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించేవారు ఉండాలి ప్రభా. అయా నిసాన్లో తనైనా తన్ని మేము ప్రార్థించేవారిగా ఉండాలి ప్రభా. అటు జీవితం దయచే ప్రభా.
మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరికి బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థనీయతిగా మనల్ని ఘనపరుస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.